హలో అండి, welcome back to my channel Priyanka vlogs and cooking. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి, ఈ నూతన సంవత్సరంలో అందరికీ అనుకున్న సక్సెస్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేసేస్తాను లేట్ చేయకుండా. అండ్ 5 మినిట్స్ కూడా లేదండి, 4-5 మినిట్స్ ఉంది వ్లాగ్ అయితే. ఎండ్ వరకు చూడండి, ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇది 31st night అనమాట. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, చర్చ్కి అయితే బయలుదేరాము. ఇంకా అత్తమ్మ వాళ్ళకి ఇల్లు కూడా అక్కడే కాబట్టి ఇంకా 31st night రోజు 7కి అట్లా బయలుదేరామన్నమాట. ఇంటి నుంచి ఇంకా బైక్ మీద వెళ్ళాము. పిల్లలు, నేను, మా హస్బెండ్ అందరం కలిసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళామండి. ఇంకా వెళ్ళి అక్కడే ఉండి ఒక 1 అవర్ తర్వాత 9కి అలా చర్చ్కి అయితే బయలుదేరాము. అండ్ మా చిన్నోడు చూడండి ఎట్లా చూస్తుండో, సెల్ వీడియో తీస్తున్నాను, కొంచెం క్లిప్ కావాలి కాబట్టి తీయక తప్పదు. అండ్ వీడియో అయితే తీశాను. అండ్ ఫైనల్గా అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అండ్ ఎవరైనా ఈ వ్లాగ్ కానీ వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చింది ఎలా ఉందనేది కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాము. ఇంకా మా డోర్ పెట్టేసిందనమాట. ఇంకా డోర్ అంటే లోపల లాకేం లేదు, అత్తమ్మ లోపల ఉన్నారు. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా ఆ రోజైతే మేము స్వెటర్లు చూడండి, అందరం స్వెటర్లు వేసుకున్నాము. అండ్ పిల్లలకు కూడా క్యాప్ కట్టాను. మా అరవింద్ అయితే ఆ స్వెటర్ వేసుకోమంటే ఎంత ఏడ్చాడండి, అసలు వేసుకొని కూడా వేసుకోలే, పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇంకా వచ్చేసాము. బట్ ఆ రోజైతే ఎక్కువ చలి ఏం లేదనమాట, నార్మల్గానే అనిపించింది. ఇంకా నేనైతే మళ్ళీ చర్చ్లో ఓపెన్గా ఉంటుంది ప్లేస్ అంతా, అక్కడ సైడ్ బాగా చల్లగా ఉంటుందని చెప్పేసి స్వెటర్ అయితే వేసుకున్నాను. ఇంకా వెళ్ళడంతోనే మా అరవింద్ జీబ్ అడిగాడు అనమాట, కారు. అది వాడితే ఆడుకుంటూ ఉంటాడు దాంతో. ఇంకా అది అడిగారని చెప్పి వాడికి ఇచ్చేసాను. అండ్ ఇంకా అక్కడే 1 అవర్ అట్లా ఉన్నాము.
ఇంకా 9 o'clock వరకు అయితే ఉండి పిల్లలకి అన్నం తినిపించుకొని అండ్ నేను కూడా తినేసి వెళ్ళాము. అండ్ ఇంక ఇక్కడ చూడండి, పాల డబ్బా కోసం అని మా చిన్నోడు పాల కోసం అని చెప్పి డబ్బా పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే చర్చ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అత్తమ్మ ముందే వెళ్ళిపోయారు, మేమైతే బైక్ మీద వెళ్ళాము. మళ్ళీ పిల్లలతో నడవరని చెప్పేసి ఇంకా చర్చ్ దగ్గరికి వెళ్ళాక తీసిన వీడియో క్లిప్ అండి. ఎంత బాగుంది చూడండి, మొత్తం లైటింగ్స్ అనమాట. అండ్ ఇంకా ఇదంతా ఎంట్రన్స్, లోపలికి వెళ్తున్నాను. అండ్ చాలా చాలా బాగుందండి, మంచిగా డెకరేట్ చేశారు. అండ్ ట్రీ లైట్స్, చర్చ్ మొత్తం లైటింగ్స్ పెట్టారనమాట, చాలా బాగుంది. అండ్ ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు చాలా బాగుంది ఎక్స్టెన్షన్ చేశాక.
ఒక రెనోవేషన్ అయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. ప్రేయర్ కూడా చాలా చాలా బాగా జరిగిందండి. అందరూ వైట్ డ్రెస్సెస్లో వచ్చారు, ఎందుకంటే బల్లా కూడా ఇస్తారు కాబట్టి వైట్ డ్రెస్సెస్లో వచ్చారు. ఇక్కడ సండే స్కూల్ పిల్లలు పాటలు పాడుతున్నారు. అండ్ Candle service మాత్రం చాలా బాగా జరిగిందండి. అండ్ ఆరాధన కూడా చాలా బాగా జరిగింది. అసలు 31st night time తొందరగా అయిపోయింది అనిపించింది. చాలా చాలా బాగా జరిగిందనమాట. అందరూ వైట్ డ్రెస్లో ఉన్నారు, ఎంత బాగా కనపడ్డారో అందరైతే. అండ్ Candle service అయితే 2 సార్లు చేసాము, చాలా బాగుంది. అండ్ లాస్ట్లో మళ్ళీ ఒకసారి Candle service అనమాట. ఇప్పుడు నేను చూపించేది. అందరు క్యాండిల్స్ పట్టుకొని ఉన్నారు. అండ్ నేను కూడా నా చేతిలో మా చిన్నోడు ఉన్నాడు, ప్లస్ నేను క్యాండిల్ పట్టుకున్నాను. అండ్ మళ్ళీ వీడియో కూడా తీశాను. అండ్ ఇదనమాట వ్లాగ్ అయితే. అండ్ ప్రేయర్ అయిపోయేసరికి 1 అయిపోయింది, 1:32 అయిందండి, 1:45 అలా అయింది. ఇంకా ప్రేయర్ అయిపోయాక మళ్ళీ ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ నైట్ అక్కడే పడుకున్నాము. పడుకొని ఇంకా మార్నింగ్ లేచి మళ్ళీ ఫస్ట్ కదా, మళ్ళీ మార్నింగ్ ప్రేయర్ వెళ్ళేసి మళ్ళీ 10:30కి వెళ్ళి ఆఫ్టర్నూన్ 2:30కి అట్లా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఫైనల్గా ప్రేయర్ అంతా అయిపోయిందండి. ఇంక ఇది అనమాట వ్లాగ్ అయితే. అండ్ అందరు ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు 12 తర్వాత అనమాట. అందరు విష్ చేసుకుంటున్నారు. అండ్ నేను కూడా అందరికీ విష్ చేశాను. చేసిన తర్వాత ఇది సెకండ్ Candle service అండి. ఇందాక సెకండ్ అని చెప్పాను, ఇదనమాట లాస్ట్లో Candle service. And చూడండి అందరూ రెండు రెండు పట్టుకున్నారు. ఇది గ్రీన్ కలర్ క్యాండిల్ నాదే. అండ్ ఇంక వ్లాగ్ ఇంకా ప్రేయర్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాము. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాము.